ಓಕೆ ತಮ್ಮ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ನಾವು ಈ ಹಳ್ಳಿ ಹೆದ್ರೆ ಗಟ್ಟು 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 ಇದು ಮದನ್ಪಳ್ಳಿ ಹತ್ತಿರ ಇರೋ ಒಂದು ಹಳ್ಳಿ ಇಲ್ಲಿ ತುಂಬ ಈ ಊಜಿ ನೋಡೋದು ಸಮಸ್ಯೆ ಇದೆ ಅಂದ್ಬಿಟ್ಟು ನಾವೆಲ್ಲ ಇಲ್ಲಿ ಬಂದಿದೆಯನ್ನು ನೋಡೋಕ್ಕೆ ನಾವು ರಶ್ವಿ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಸೈಟ್ರೋ ಸ್ಯಾನಿಟ್ರಿ ಆ್ಯಂಡ್ ರಿಸರ್ಚ್ ಸರ್ವಿಸಸ್ನಿಂದ ಬಂದಿದ್ದೀವಿ ನಮ್ಮದೇ ಒಂದು ಸ್ಟಾರ್ಟಪ್ಪು ನಾವು ರೈತರಿಗೋಸ್ಕರ ಅನೇಕ ಪ್ರಾಡಕ್ಟ್ಸನ್ನು ಡೆವಲಪ್ ಮಾಡಿದ್ದೀವಿ ನನ್ನ ಜೊತೆಯಲ್ಲಿ ಇಲ್ಲಿ ವೆರಿ ಪ್ರೋಗ್ರೆಸಿವ್ ರೈತರು ಇದ್ದಾರೆ ಇಲ್ಲಿ ಮುರಳಿ ಅವರು ವೆಂಕಟೇಶ್ ಅವರು ಕುಮಾರ್ ಕುಮಾರ್ ಅವರು ಇನ್ನೂ ತುಂಬ ಜನ ಬಂದಿದ್ದಾರೆ ಅವರ ಹತ್ರ ಎಲ್ಲ ನಾವು ಡಿಸ್ಕಸ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಅವ್ರಿಗೆ ಒಂದು ಪ್ರಶ್ನೆ ಇದು ಈ ಟೊಮ್ಯಾಟೊ ನಾವು ಬರೋ ದಾರಿಯಲ್ಲೆಲ್ಲ ನೋಡಿದೀವಿ ಈ ಟೊಮ್ಯಾಟೋನ ಮಿಸ್ ಹಾಕಿದ್ದಾನೆ ಅದಕ್ಕೆ ಕಾರಣ ಏನು ಕಾರಣ ಏನಂದರೆ ರೇಟ್ ಇಲ್ಲ ಸರ್ ಅದು ಪ್ರಾಬ್ಲಮ್ ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಇಲ್ಲ ಲೇಬರ್ ಕಾಸ್ಟ್ ಬರ್ತಾ ಇಲ್ಲ ಲೇಬರ್ ಮುಖ್ಯವಾಗಿ ಈಗ ಏನು ಸಮಸ್ಯೆ ಸರ್ ಇದು ಬೆಳಿಬೇಕಂದ್ರೆ ಊಜಿ ಸಮಸ್ಯೆ ತುಂಬಾ ಸಮಸ್ಯೆ ಐತೆ ವರ್ಷ ಹೋದ ವರ್ಷ ಕಡಿಮೆ ಇತ್ತು ಈ ಸಲ ತುಂಬಾ ಜಾಸ್ತಿ ಆಗಿದೆ ಅದು ಒಂದು ಇದು ಜಾಂಡೀಸ್ ಬರ್ತಾ ಇತ್ತು ಜಾಂಡಿಸ್ ಜಂಡಿಸ್ ಜಂಡಿಸ್ ಬರ್ತೈತೆ ಅದೇ ನೀವು ಈ ತರ ಸರ್ ಈ ತರ ಜಂಡಿಸ್ ಬರುತ್ತೆ ಇದು ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಮಾಡಕ ಆಗಲ್ಲ ಇದೆಲ್ಲ ಬಿಸಾಕಬೇಕಾಗುತ್ತೆ ಓಕೆ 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 ಇದು ತುಂಬಾ ಪ್ರಾಬ್ಲಮ್ ಊಜಿ ಇದೆಂದ್ರು ತುಂಬಾ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗಿದೆ ಊಜಿ ಊಜಿ ಎಷ್ಟು ಮಣ್ಣಿಗೆ ಎಷ್ಟು ಪರ್ಸೆಂಟೇಜ್ ಊಜಿ ಇದು ಪ್ರಾಬ್ಲಮ್ ಏಳಾಗ್ ಇಲ್ಲ ಸರ್ ಫುಲ್ ನೀವೇ ನೋಡ್ತಾ ಇದಿರಲ್ಲ ಈಗ 50% ಗಿಂತ ಹೆಚ್ಚೈತೆ ಇದೆ ಓಸಲ್ಲಿ ಇಷ್ಟ ಇಲ್ಲ ಸರ್ ಇಷ್ಟಿಲ್ಲ ಕಡಿಮೆ ಇತ್ತು ಈ ಸಲ ತುಂಬಾ ಡೆವಲಪ್ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ ಮೇಡಮ್ ಇದೆ ಮೇಡಮ್ ಊಜಿ ಇಲ್ಲೇ ಪ್ರಾಬ್ಲಮ್ ಮೇಜರ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಜಾಂಡೀಸ್ ರೋಜು ಊಜಿ ಮೇಜರ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಸಂವತ್ಸರಮು ಎಕ್ಕು ಉಂದೆ ಹೋಯಿನ ಸಂವತ್ಸರಮು ತಕ್ಕು ಉಂದೆ ಅವಡು ಟೆನ್ ಪರ್ಸೆಂಟ್ ಉಂಟು ಇವಡು ಫಿಫ್ಟಿ ಪರ್ಸೆಂಟ್ ಕೊಚ್ಚಿಂದು ಅದು ಕಂಟ್ರೋಲ್ ಗೆ ನೀವು ಏನಾದರೂ ಸ್ಪ್ರೇ ಮಾಡಿದ್ರೆ ಊಜಿ ಕಂಟ್ರೋಲ್ ಗೆ ಮಾಡ್ತಾನೆ ಇದೆ ಮೇಡಮ್ ಕಂಟ್ರೋಲ್ ಆಗ್ತಾ ಇಲ್ಲ ಔಷಧಿ ಅದು ಮೆಡಿಸಿನ್ ಹೊಡಿತಿ ಹೊಡಿಯೋದೊಂದು ಬಾಕ್ಸು ಬಿಸ್ಕೆಟ್ ಅದೆಲ್ಲ ಹಾಕ್ತಿವಿ ಅದಕ್ಕೂ ಕಂಟ್ರೋಲ್ ಆಗ್ತಾ ಇಲ್ಲ పిల్తుంది అందరే ఏమో టెన్ పర్సెంట్ పిలుతుంది ఫిఫ్టీ పర్సెంట్ తోటేష్ అందరికీ నమస్కారం నేను వెంకటేష్ ప్రసాద్ ఇక్కడ గట్టు మాది గ్రామం మదనపల్లి సో మేము టెమోటో ఫార్మింగ్ చేస్తున్నాము ఈ గట్టు రీజియన్లో సో ఇది వచ్చిందను ఊజీ ఇగ ఊజీ వచ్చిందను మనకు కాయను తొలిచేస్తాయి కాయలో పురుగులు పడ్డానికి కారణం అవుతున్నాయి కాబట్టి ఇక్కడ లూరు అనేది వాడడం జరుగుతుంది ఇది కొత్తగా వచ్చింది లూరు అనేది సో ఇది ఏం చేస్తుంది అంటే మనకు పంటలో ఉన్న మెయిల్ ఇన్సెక్ట్స్ పురుష పురుష లింగ లింగం కలిగిన ఇన్సెక్ట్స్ అనేటిని అట్రాక్ట్ చేస్తుంది ఈ ఈ మేము వాడుతున్న ఈ లిక్విడ్ పేరు వచ్చిందను రాష్వి ఇన్సెక్టిసైడ్ ఫ్రీ లిక్విడ్ ఫ్రూట్ ఫ్లై ఫ్లూర్ సో అంటే మనకు దీన్ని వాడడం వల్ల ఇన్సెక్టిసైడ్స్ అనేవి వాడకం చాలా వరకు తగ్గుతుంది మనకు ఖర్చులు కలిసి వస్తాయి అది కాక దీంట్లో మగలింగం కలిగిన ఇన్సెక్ట్స్ పురుగుల్ని అట్రాక్ట్ చేయడం వల్ల ఇవి సంపర్కం జరపవు కాబట్టి మనకు స్త్రీలింగం కలిగిన ఇన్సెక్ట్స్ ఎంత ఎంతకాలం ఉంటాయో అంతకాలం బ్రతికి అవి చనిపోవడం వల్ల ఇన్సెక్స్ అనేటివి పాపులేషన్ వాటి యొక్క సంఖ్య అనేది పెరగకుండా పూర్తిగా కంట్రోల్ అవుతుంది తీసుకున్నామంటే కన్నా ఫెర్మోన్ ట్రాప్స్ ఈ లూడ్ ట్రాప్స్ అనేటివి బిస్కెట్ టైప్లో వస్తాయి కాకపోతే ఇది లిక్విడ్ సో ఇది లిక్విడ్ అనేది మనము ఐదు ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలుపుకొని మిక్స్ చేసుకున్నామంటే కన్నా యూస్ చేసుకోవచ్చు అది కాక ఈ ఈ మందు మనకు కూరగాయల పంటల్లో పడే ఈ ఫ్రూట్ ఫ్రైస్కి మాత్రమే వర్క్ అవుతుంది అంటే టమోటా వీటిల్లో కూరగాయల పంటలకు మాత్రమే ఇది మనము మామూలుగా వాటర్ తాగి లేదంటే జ్యూస్ తాగి పాడేసిన ఈ వేస్ట్ బాటిల్తోనే సో మనకు కావాలి మనకి ఏదన్నా సపోర్ట్ కావాలి అంటే ఇది తీసుకొని పెట్టుకోవచ్చు లేదంటే జస్ట్ మనము ఊరికే అలా బాటల్ని మాత్రమే దారంతో కట్టేసి వేలాడి తీసేసామంటే ఇది అరవై రోజుల నుండి అరవై ఐదు రోజుల వరకు కూడా మనకు పనిచేస్తుంది ఒకసారి వాడుకుంటే అరవై రోజుల వరకు మనకి ఇది వర్క్ చేస్తుంది మామూలు వేరే లూరు కెమికల్స్ అవి ఇవి ఉన్నాయి కానీ వాటిలన్నిటిని మనము ట్వంటీ డేస్ థర్టీ డేస్ మించి ఎక్కువ వాడలేము కానీ ఇది సిక్స్టీ డేస్ వాడుకోవచ్చు అది కాక మనకు పం పంటలో పూత స్టార్ట్ అయినప్పటి నుండి పూత స్టార్ట్ అయినప్పటి నుండి మనము ఇది వాడుకోవడం స్టార్ట్ ప్రారంభం చేసినామంటే గన మనకు వచ్చిన వచ్చినట్టు ఇన్సెక్ట్స్ పడిపోయి వాటి యొక్క పాపులేషన్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది అది అంతేగాక పదహైదు నుండి ఇరవై పెట్టుకుంటే మనకు ఎఫెక్టివ్గా అన్ని రకాల ఈ పురుగులన్నింటినీ నలుమూలల నుండి కంట్రోల్ చేస్తుంది అదే దీని బదులు వేరే ట్రాప్స్ ఏమన్నా వాడాలంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది కానీ మనకు ఈ కెమికల్ తీసుకోవడం వల్ల తక్కువ ప్రైజెస్లోని ఎక్కువ కాలం వాడుకోగలుగుతాం ఇంతకుముందు వేరే ఇంత వాటర్కి ఐదు ఎంఎల్ వేస్తే సార్ లిక్విడ్ ఈ లిక్విడ్ వేస్తే పదహైదు నిమిషాలు ఇన్ని పడినాయి మగవన్నీ ఇది అటాక్ చేస్తుంది పాపులేషన్ మొత్తం అంతా తగ్గించేస్తుంది ఇది దీనివల్ల ఇది బెనిఫిట్ చాలా వాడిందాము ఇంతవరకు ఏది సక్సెస్ కలదు ఇది ఈ సక్సెస్గా కనిపిస్తుంది ఇప్పుడు కొత్త ప్రోడక్ట్ వదిలినారు ఎక్ వచ్చి ఇవి పదహైదు పెట్టాలరా వాటిల్లో ఇది పెట్టిండేది పూత స్టేజ్ లో పెట్ట పూత స్టేజ్ లో నుంచి అరవై రోజులు పనిచేస్తుంది అరవై రోజుల తర్వాత మనకేమన్నా కాలేదంటే ఇది ఎత్తి కింద పోసినా కూడా ఇది ఏమీ ప్రాబ్లం లేదు ప్రాబ్లం లేదు ల్యాండ్ మన భూమికి ఏమిటి ప్రాబ్లం లేదు మళ్ళా కాలంలో పెట్టుకొని లిక్విడ్ వేసుకోవచ్చు అరవై రోజులు పనిచేస్తుంది ఇది ఇదో అది అంత పర్ వస్తుంది ఆ సురుగులు వేరే ಇದು ವೇರ ಟ್ರ್ಯಾಪಲ್ ದಿನಕ್ಕೆ ಒಂದು ಕ್ಲಾರಿಫಿಕೇಶನ್ ಹೇಳಬೇಕು ಅಂತ ಇದೀನಿ ಇದು ಇಲ್ಲಿ ಕಾಣ್ತಾ ಇರೋದು ಊಜಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲದಾದ್ರೆ ಫ್ರೂಟ್ ಫ್ಲೈ ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಕನ್ಫ್ಯೂಷನ್ ಇದೆ ಕ್ಯೂಟಾಗು ಫ್ರೂ ಇದಕ್ಕೂ ಕನ್ಫ್ಯೂಸ್ ಮಾಡ್ತಾರೆ ಹೆಲಿಕಾ ಬರ್ಕದೇನು ಕನ್ಫ್ಯೂಷನ್ ಇಲ್ಲ ಸೊ ಈ ಈ ಊಜಿ ಫ್ಲೈ ಇಲ್ಲಿ ಕಾಣ್ತಾ ಇರೋದು ನಾವು ಐಡೆಂಟಿಫೈ ಮಾಡಿರೋದು ಬ್ಯಾಕ್ಟೋಸೆರಾ ಸರ ಕ್ಯೂಕುರ್ಬೆಟ್ಟೆ ಈಗ ಹೊಸ ಹೆಸರು ಏನೆಂದರೆ ಜುಗೋಡೋಕಸ್ ಕ್ಯೂಕುರ್ಬೆಟ್ಟೆ ಇದೇ ಇಲ್ಲಿ ಕಾಣ್ತಾ ಇರೋದು ಎನ್ ಎಂಟೈರ್ ಮದನಪಳ್ಳಿಯಲ್ಲಿ ಇದೇ ಪೆದ್ದ ದೊಡ್ಡ ಪ್ರಾಬ್ಲಮ್ಮು ಸೊ ಈ ಈ ಟ್ರ್ಯಾಪ್ ಯೂಸ್ ಮಾಡಿದರೆ ಒಳ್ಳೆಯ ಕಂಟ್ರೋಲು ಬಂದುಬಿಡ್ತದೆ ಇದ್ರ ಜೊತೆಯಲ್ಲಿ ನಮ್ಮದು ಫ್ರೂ ರಶ್ವಿ ಲಿಕ್ವಿಡ್ ರಿಪೆಲೆಂಟ್ ಸೋಪು ಯೂಸ್ ಮಾಡಿದರೆ ಇನ್ನೂ ಪ್ರಾ ಹೆಚ್ಚಾಗಿ ಇದು ಕಂಟ್ರೋಲ್ ಆಗ್ಬೋದು